కంపేర్ చేసుకుంటే దానికన్నా బాగా తీసిండు శంకర్ గారు. ఎక్కడ కూడా నీకు డిఫరెంట్ లేకుండా ఇది మాత్రం ఒక సెన్సేషన్ సినిమా అని చెప్పొచ్చు. కెరియర్ లో రామ్ చరణ్ అప్పట్లో మనం చూసిన సినిమా అంటే ఒకే ఒక్కడు, ఒక భారతీయుడు తర్వాత మళ్ళీ ఈ సినిమా ఒక సమాజానికి ఎలా ఉందో అలా తీసి చూపించిండు. అంటే సెకండ్ పాత్ర ప- పోషించిండు తండ్రి క్యారెక్టర్. అలా మనం ఎంత ఎక్స్పెక్ట్ చేస్తామంటే దానికంటే డబుల్ చేసిండు. అలా అంటే కొద్దిగా ఆయనకు మాట్లాడడానికి రాదు కొద్దిగా, ఆ, అంటే ప- పదవిలో ఎట్లా మాట్లాడాలని ఒక ట్రైనింగ్ తీసుకొని ఇక సముద్రం మురిగి లేవడం కానీ హీరో గారు ఆ చేయడం సాహసం చాలా బాగా చేసిండు. చాలా అంటే చాలా, అంటే ప్రతి ఒక్క యాక్టర్స్ చాలా బాగా చేసిండు. అనా అన్న మన సినిమా చూస్తే అర్థమవుతుంది అన్న, అసలు సినిమా దేనికోసం చూస్తే అర్థమవుతుంది. సినిమా చూసినాక చెప్పండి. ఈ సినిమా మాత్రం శంకర్ గారు పోర్ట్ నిజంగా చెప్తున్నా, ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. మనకు సమాజానికి స- సమాజానికి ఓట్లు వేస్తే మనం ఎందుకు వేస్తాం, ప్ర- మనం ఎన్నుకోలేం, మనం మంచి మంచి ఎన్నుకుంటే ప్రభుత్వం చూసుకోవడానికి వేస్తాం. అది సినిమా మెసేజ్ చూపించిండు. ప్రతి ఒక్క యాక్టింగ్ మాత్రం చాలా బాగుంది. ఈ సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ మూవీ అన్న. అన్న డాన్స్ మాత్రం చింపేసిండు అన్న. రామ్ చరణ్ డాన్స్ మాత్రం జర్రగండి జర్రగండి ఆ సాంగ్ మాత్రం చాలా బాగా చేసిండు. న్యాచురల్ చేసిండు డాన్స్. ఇంకోటి ఏంటంటే నీకు ఎక్కడ కూడా ఓవర్ గా పెట్టలే, అంటే సింపుల్ గా తీసుకోబండి. అంటే ఆ పొలిటికల్ సినిమా ఎలా తీయాలో ఆ ఏజ్ తగ్గట్టు ఎలా చూపించాలో అలా చూపించిండు రామ్ చరణ్. కానీ సింపుల్ గా తీసిండు, ఎక్కడ కూడా ఎక్కడ ఓవర్ లేకుండా బాగా తీసిండు. ప్రతి ఒక్క యాక్టర్ శ్రీకాంత్ గారు కానీ, మన విలన్ యాక్టింగ్, విలన్ గారు అంజలి గారు భార్య క్యారెక్టర్ చేసిండు, అది ఆమె కూడా బాగా చేసింది తల్లి క్యారెక్టర్. అంటే ఎక్కడ కూడా పోలేదు సినిమా మాత్రం. ఈ ఇప్పుడున్న జనరేషన్ లో సినిమా సారీ ఇప్పుడున్న జనరేషన్ లో సినిమా మంచి తీసిండు అన్న. ఎస్ఎస్ సూర్య గారు మాత్రం అద్దర కొట్టిన విలన్ యాక్టింగ్ మాత్రం దుమ్ము లేపేసిండు. ఇప్పుడు మాత్రం సమాజం నచ్చేటట్టు తీసిన సినిమా మాత్రం. ఇది ఒక బ్లాక్ బస్టర్ మూవీ. శంకర్ గారు ముందుగా హ్యాట్సాప్, దిల్ రాజు గారు ముందుగా hats off. All of you team happy Sankranti. Sankranti ముందే సినిమా ఇది బ్లాక్ బస్టర్ కొట్టింది. రేపు వచ్చే రాబోయే సినిమా రెండు సినిమా బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టర్.